So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే డ్రైవర్ మిత్రులు ఎంతకంత చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి డ్రైవింగ్ జాబే చాలా రిస్క్, పైగా సో ఇప్పుడు డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ పడితే ఆటోమేటిక్గా మీకు ఫోటోలు తీసేసి వాటికి ఫైన్లు వేసేసి సో మీకే సమాచారం అందిస్తారు సాయల్ యాప్లో. సో డ్రైవింగ్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో కువైట్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో నూట నలభై కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్స్ విజయవంతంగా చేశారు కువైట్లో. నెక్స్ట్ ఇండోనేషియా వారికి కువైట్ వారికి చర్చలు ఫలించాయండి. ఈ చర్చల ఫలితంగా ఇప్పుడు ఇండోనేషియా నుండి డొమెస్టిక్ వర్కర్స్ కానీ, నెక్స్ట్ హాస్పిటల్లో పనిచేసే నర్సింగ్ స్టాఫ్ కానీ భారీ మొత్తంలో రాబోతున్నారు కువైట్కి. నెక్స్ట్ సాలిమియా ఒక అపార్ట్మెంట్లో ఒక సౌదీ మహిళ, ఒక సిరియన్ వ్యక్తి యొక్క మృతదేహాలను కనుగొన్నారు. సో వివరాలు ఇంకా తెలియరాలేదు, అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ టెక్నికల్ వర్కర్స్కి వర్క్ పర్మిట్ ఇష్యూ చేసే ముందు టెక్నికల్ టెస్టులు ఉంటాయంట, స్కిల్ టెస్టులు ఉంటాయి వాళ్ళకి. నెక్స్ట్ కువైట్లో ఇప్పుడు చలి తీవ్రత పెరుగుతుంది, ఏడు నుండి పది డిగ్రీల వరకు నమోదవుతుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. సో కువైట్కి కొత్త ప్రధాన ప్రధానమంత్రిగా అమీర్ గారు అపాయింట్ చేశారు ఆయన్ని. డాక్టర్ షబా మొహమ్మద్ అల్ సబాగా అల్ సబా అలీ గారిని కొత్త ప్రధానమంత్రిగా అమీర్ గారు ఆదేశాలు జారీ చేసి జారీ చేశారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఎయిర్లైన్స్ వారు మనకి వింటర్ సీజన్ ప్రారంభమైన కారణంగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మనకి టికెట్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనౌన్స్ చేశారు. సో ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే సౌదీ ఎయిర్లైన్స్లో బుక్ చేసుకుంటే మీకు టికెట్ ప్రైస్ తగ్గుతుంది. నెక్స్ట్ ట్రాఫిక్ మురూరు మురూరు వారు కొత్తగా ఎనిమిది డ్రైవింగ్ స్కూల్స్ని ప్రారంభించబోతున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్లో అనమాట సౌదీలో. తర్వాత కింగ్ సల్మాన్ గారు ప్రపంచవ్యాప్తంగా హజ్జుకు వచ్చే యాత్రికుల్లో వెయ్యి మందికి సౌదీ తరపు నుండి ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు. సో ఎవరు అదృష్టవంతులు వాళ్ళకి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ చూడండి, సౌదీలో ఈ రోడ్ అంతా చాలా ఫోగి ఫోగిగా ఉంది. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు వహించాలి. ఏ విషయానికి వెళ్తాం ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో డ్రైవింగ్ జాబ్ చేస్తున్న ఒక మిత్రునికి ఇరవై million dirhams big ticket draw తగిలిందండి. సో డ్రా అంటే ఇలా ఉండాలి, లైఫ్ సెటిల్డ్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు దుబాయ్లో డ్రైవింగ్ టెస్ట్ యొక్క షెడ్యూల్ వాట్సాప్ వాట్సాప్ యాప్ ద్వారా కూడా షెడ్యూల్ బుక్ చేసుకోవచ్చు, driving test driving test schedule అనమాట. తర్వాత చిన్న పిల్లల్ని మీరు ఎక్కడ పెడితే అక్కడ కారులో కూర్చోబెట్టకూడదు, బ్యాక్ సీట్లో కూర్చోబెట్టాలన్నమాట. సో వాళ్ళకి సపరేట్గా సీట్ అరేంజ్ చేయాలి, అందులో కూర్చోబెట్టాలి, లేదంటే నాలుగు వందల దిరమ్స్ ఫైన్ వేస్తారు. సో రాంగ్ ఓవర్టేక్ చేస్తే, స్పీడ్గా వెళ్ళే ట్రాక్ల పైన రాంగ్ ఓవర్టేక్ చేస్తే వెయ్యి దిరమ్స్ ఫైన్ వేస్తారు. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసేవారు ఎన్టీఆర్ ట్రస్ట్ వారు. పంతొమ్మిది తారీఖు ఫ్రైడే మార్నింగ్ ఎనిమిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. So pickup pickup and drop కూడా వీళ్ళు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే పికప్ అండ్ డ్రాప్ కూడా ఏర్పాటు చేస్తారు, అంటే వెహికల్ కూడా ఏర్పాటు చేస్తారు. బౌషర్ బ్లడ్ బ్యాంక్ వద్ద ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. సో ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు ఉంటే డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ జనవరి పదకొండు తారీఖున అఫీషియల్ హాలిడే ఓమన్లో. సో హైతం బిన్ తారక్ గారు అధికారంలోకి వచ్చిన రోజు అనమాట ఆ రోజు. సో అందువల్ల అఫీషియల్గా హాలిడే అనౌన్స్ చేశారు. నెక్స్ట్ నార్త్ ఓమన్లో విజిబిలిటీ తగ్గిందండి, డస్టీగా ఉందన్నమాట వాతావరణం, అందువల్ల విజిబిలిటీ తగ్గింది. డ్రైవర్ మిత్రులు కొంచెం జాగ్రత్తలు వహించాలి. So next Omani population one point two percent growth వచ్చిందండి రెండు వేల ఇరవై మూడు నుండి మొత్తం ఐదు మిలియన్లు బాగా పెరుగుతున్నారు ఓమానీ పాపులేషన్. సో బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బెహ్రెయిన్ గృహ గృహ హింస బెహ్రెయిన్లో గృహ హింసకు సంబంధించిన కొన్ని ఒక నలభై ఎనిమిది కేసులు వాటిని నివే నివేదించడంలో ఈ ఆరోగ్య శాఖ వారు కానీ కొందరు అధికారులు కానీ అలసత్వం ప్రదర్శించారు. వీరికి శిక్ష విధించాలని చెప్పి సుర్రా కౌన్సిల్ వారు తెలియజేశారు. నెక్స్ట్ జీడిఎన్ న్యూస్లో వచ్చిందండి. మరి ఇది ఇది బెహ్రెయిన్లో జరిగిందో బెహ్రెయిన్ అమెరికన్ కోర్టులో జరిగిందో ఎక్కడ జరిగిందో తెలియదు కానీ సో జడ్జి తీర్పునిస్తుందే, జడ్జి పైన అటాక్ చేశాడు ఒక వ్యక్తి. ఇది బెహ్రెయిన్ జీడిఎన్ న్యూస్లో వచ్చింది. నెక్స్ట్ ఆరోగ్య శాఖ అధికారులు పదకొండు పదకొండు సంవత్సరాలు పిల్లలకి ఆ బూస్టర్ డోస్ వేయాలి పిల్లలకి అని చెప్పి తల్లిదండ్రులు చొరవ తీసుకుని ముందుకు రావాలని చెప్పి తెలియజేశారు బెహ్రెయిన్లో. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒక మహిళకి జాబ్ లేక ఇబ్బంది పడుతుంది ఖతర్లో. సో ఎవరైనా డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కొంచెం ఆమెకు అన్ని రకాల అరబిక్ వంటలే బాగా వచ్చంట. సో ప్లీజ్ ఎవరైనా జాబ్ ఉంటే తెలియజేయండి. నెక్స్ట్ టాప్ హండ్రెడ్ సీఈఓస్లో అంటే బాగా కంపెనీస్ మెయింటైన్ చేసే మిడిల్ ఈస్ట్లో టాప్ హండ్రెడ్ సీఈఓస్లో ఆరుగురు సీఈఓస్ ఖతర్ సీఈఓస్ ముందుకు వచ్చారండి. సో ఇది తర్వాత ముప్పై ఏడు టన్నులు ముప్పై ఏడు టన్నులు మెడికల్ ఎయిడ్స్ నిత్యావసర వస్తువులు పాలస్తీనా వాళ్ళు పంపిస్తున్నారు ఖతర్ వాళ్ళు. సో కైట్ ఫెస్టివల్ ఖతర్లో కైట్ ఫెస్టివల్ సెకండ్ ఎడిషన్ మనకి జనవరి ఇరవై ఐదు నుండి ప్రారంభం కాబోతుంది. సో గైస్ ఇదండి మనకి గల్ఫ్ సంగతి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాబాయ్. తర్వాత ఒక మిత్రుడు నన్ను అడిగాడండి, సో తెలంగాణ మిత్రుడు అనమాట, అన్న గల్ఫ్ దేశాల్లో తెలంగాణ మిత్రులు చాలా మంది ఉన్నారు, తెలంగాణకి ఒక ఎంత డబ్బు పంపిస్తారు విదేశాల నుండి, తెలంగాణ అంటే ఓన్లీ తెలంగాణకి ఎంత డబ్బు వస్తుందని చెప్పి. సో అంటే విదేశీ రుసుము అనమాట, foreign currency. So India India కాదు తెలంగాణకు మాత్రమే ఎంత వస్తుందని చెప్పి ఒక మిత్రుడు అడిగాడు. సో నేను తెలుసుకుని చెప్తాను బ్రదర్. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాబాయ్.